దేవాని వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే హారతి తీసుకొని దేవా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ అయితే ఆగు మిథున అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ మాత్రం మిథున దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు? నీ నాటకాలు ఇకనైనా ఆపుతావా ఆపవా? సరే నా కొడుకు మీద నువ్వు పగ తీర్చుకోవాలనుకుంటున్నావు కదా, అందుకే ఇదంతా చేసావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున మాత్రం అత్తయ్య నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం లేదు, నీ గురించి నాకు పూర్తిగా అర్థమైపోయింది. నా కొడుకు నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు అని చెప్పి నువ్వు ఇప్పుడు పగ తీర్చుకోవడానికి ఇదంతా చేస్తున్నావని కూడా నాకు అర్థమైపోయింది. నేను ఇంట్లో నుండి నిన్ను గెంటేయక ముందే నువ్వే ఇంట్లో నుండి మర్యాదగా వెళ్ళిపోతే చాలా మంచిది. అయినా నువ్వు మా కంటికి కనిపించకు, నాకు కానీ నా కొడుకుకు కానీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిథున వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం కాస్త నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం ఇంకా నువ్వు చెప్పేది ఏం వినాలి, నువ్వు ఇదంతా చేస్తున్నది ఎందుకో మాకు అర్థమైపోయింది, నువ్వు మర్యాదగా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం అత్తయ్య ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ అత్తయ్య మాత్రం లేదు, నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, పో బయటికి అని చెప్పేసి అయితే తోసేస్తూ ఉంటుంది.